Pura Local.
వారు కోర్టుని ఏదో ఉద్దేశం ఇచ్చినారు. కోర్టులో ఎవరు పోయారో తెలియదు, వాళ్ళే పోయి ఉండొచ్చు ఎవరైనా కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. కానీ మనైతే స్టే ఇవ్వలేదు కాబట్టి జరుగుతుందని చెప్పేసి కోర్టుకు పోయినలో ఏ అంశాల మీద వాళ్ళు పోయారనే విషయం కూడా మాకు తెలియదు. ఎందుకంటే నేనైతే రాజ్యాంగబద్ధమైనటువంటి ఒక ఏ బాధ్యత అయినా కూడా ప్రభుత్వం దాన్ని వారు దాన్ని ఆ ఒక రెస్పాన్స్ తీసుకోవాల్సి ఉంది. అది వారి బాధ్యత. ఆ బాధ్యత తీసుకొని ఎన్నికలు పెట్టాలనే వాళ్ళ ప్రభుత్వం బాధ్యత అని చెప్పి నేను తెలియజేస్తాను. అంటే నేను వారు ఏ కాంటెస్ట్లో ఎవరు ఏమన్నా చెప్పారో తెలియదు, నేను చూడలేదు వారు ప్రెస్ కాన్ఫరెన్స్. నేను మాట్లాడాలని ఇప్పుడే ఎవరో చెప్తా ఉన్నారు. బట్ జనరల్గా ఎలక్షన్స్ నోటిఫికేషన్ అయిన తర్వాత ఎలక్షన్స్ జరుగుతాయి, జరగాలని చెప్పేసి కూడా భారతీయ జనతా పార్టీ కోరుతుంది. కోర్టు ఏమిస్తుంది అనేది మనం చెప్పలేము కదా, మనం స్పెక్యులేట్ చేయలేము. ఏ రాష్ట్రాల్లో ఆ పరిస్థితులు ఏ విధంగా ఉన్నాయి, అక్కడ పరిస్థితులు వేరే. మేము ఏ ఫిరాయింపులకైనా వ్యతిరేకమే. మీ ఏ ఫిరాయింపులో ఏ పార్టీ ఫిరాయింపులకు వ్యతిరేకము. షెడ్యూల్ 10 ప్రకారము వాళ్ళు ఏ ఫిరాయిస్తే ముందు రిజైన్ చేయాలి, లేకుంటే వాళ్ళు డిస్క్వాలిఫై చేయాలి. ఇక వాళ్ళు అక్కడ ఏమి స్టాండ్ తీసుకుంటారో మనకు తెలియదు కదా. వాళ్ళ అడ్వకేట్ నేను కాదు కాబట్టి వాళ్ళ అడ్వకేట్ని అడగాలి వాళ్ళు ఏం స్టాండ్ తీసుకుంటారని. మీ అయిపోయి వాళ్ళ మొత్తం ఎక్సర్సైజ్ అదే కదా. నిన్న జూమ్ మీటింగ్లో చెప్పినాం, జిల్లా అధ్యక్షులు చెప్పేసినాం, జెడ్పీటీసీ ముందు డిక్లేర్ చేయండి మొత్తం కూడా ఎక్కడెక్కడైతే చిన్న ఎక్కడ కాంపిటీషన్ ఉన్నదో అది స్టేట్ పార్టీ వచ్చి దాన్ని మేము నిర్ణయిస్తాము. ఎక్కడైతే యునానిమస్గా అవుతుందో అక్కడ ఇమీడియట్గా మీరు ఇవన్నీ బీ ఫామ్స్ కూడా మీ ఇవ్వడం స్టార్ట్ చేస్తాం. ఈరోజు స్థానిక ఎన్నికలు రావటము ఇప్పటికీ ఆలస్యమైంది, ఇప్పటికే ఆలస్యమైంది. భారతీయ జనతా పార్టీ ముందు నుంచి చెప్తా ఉన్నది, మీరు రిజర్వేషన్ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు నోటిఫికేషన్ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం, మీరు చట్టాన్ని సవరణ చేస్తే మేము సపోర్ట్ చేస్తాం. కానీ ఈరోజు మీరు తీసుకువచ్చినటువంటి సవరణ అప్పుడే చేస్తే ఏమయ్యేది మీకు? ఈ రోజు ఇచ్చిన నోటిఫికేషన్ స్టార్టింగ్ చేస్తే అయిపోయేది కదా. సర్పంచ్ కాలం అయిపోయి ఎన్ని రోజులు అయింది? ఎంపీటీసీలు జెడ్పీటీసీలో ఒక టర్మ్ అయిపోయి ఎన్ని రోజులు అయిపోయింది? ఎందుకు మీరు ఇంకా ఆలస్యంగా పెడతా ఉన్నారు? మీకు పెట్టాలని చిత్తశుద్ధి లేదు కాబట్టే ఈరోజు ఇంత లేట్ చేశారు. హైకోర్టు చెప్పినందుకు 3 నెలలు పెట్టమని మీరు పెడతా ఉన్నారు, లేకుంటే అది కూడా మీరు పెట్టకపోయేది. కాబట్టి స్థానిక సంస్థల్ని రాజ్యాంగబద్ధమైనటువంటి యొక్క ఇది మ్యాండేటరీ. 73, 74 సవరణ ప్రకారం, రాజ్యాంగ సవరణ ప్రకారం మనకు స్థానిక ఎన్నికలు జరిగితేనే మనకు కేంద్రం నుంచి స్థానిక సంస్థలకు రావాల్సిన నిధులు వస్తాయి. కనీసం దానికోసమైనా మీరు ఎన్నికలు పెట్టాల్సిందే. ఇప్పుడైనా పెట్టారు, చాలా సంతోషం. భారతీయ జనతా పార్టీ బీసీ రిజర్వేషన్కు కట్టుబడి ఉంది. భారతీయ జనతా పార్టీ ఈరోజు ఈ ఎన్నికల్లో ప్రజల యొక్క మన్నన పొందడానికి, ప్రజల ఆశీర్వాదం మేము తీసుకోవడానికి మేము మొత్తం కార్యకర్తలందరూ కూడా గ్రామ గ్రామాలకు వెళ్ళి ఈరోజు ప్రచారం చేస్తాం. మేము అన్నీ కూడా పోటీ చేస్తామని చెప్పి కూడా తెలియజేస్తున్నాం మిత్రులారా. ఈరోజు వార్డు మెంబర్ నుంచి జెడ్పీటీసీ దాకా చేస్తూ మరొకసారి మీ ద్వారా తెలంగాణ ప్రజలకు భారతీయ జనతా పార్టీని ఆశీర్వదించాల్సిందిగా కోరుతూ మీ అందరూ కూడా మరొకసారి విజయదశమి శుభాకాంక్షలు తెలియజేస్తా ఉన్నాను.